హలో నమస్తే, నేను journalist YNR. సినీ నటి పూనమ్ కౌర్ చేసిన ట్వీట్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. గడిచిన కొన్ని రోజులుగా ఆమె చేస్తున్న ట్వీట్స్ రకరకాల రాజకీయ చర్చకు కారణమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ టార్గెట్గా ఇండైరెక్ట్గా గతంలో ఆమె అనేక ట్వీట్స్ చేస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు రకరకాల ట్వీట్స్ చేస్తూ వచ్చారు. తెలుగు సినిమా పరిశ్రమలో మహిళలకు సంబంధించిన సమస్యలపైన చర్చ వచ్చిన అనేక సందర్భాల్లో కూడా పూనమ్ కౌర్ ట్వీట్స్ చేస్తూ వచ్చారు. ఇటీవల దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిన అంశం మలయాళ సినీ పరిశ్రమలో అక్కడ మహిళా నటులను వేధించిన అంశం. చాలామంది సినీ నటులు మలయాళ మలయాళ పరిశ్రమకు సంబంధించిన చాలామంది నటులు తాము లైంగిక వేధింపులకి గురయ్యాము అంటూ ఒక ఓపెన్గానే మాట్లాడుతూ వచ్చారు. సో అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఇచ్చిన రిపోర్టు సంచలనాలకు కారణమైంది. అనేక మంది మలయాళ సినిమా పరిశ్రమకు సంబంధించిన ప్రముఖ సీనియర్ నటులు కూడా ఇటువంటి లైంగిక వేధింపుల ఆరోపణలను ఎదుర్కొన్నారు. పలానా హీరో, పలానా డైరెక్టర్ తనను వేధించారు అంటూ ఈ కమిటీకి అనేక మంది నటీమణులు ఫిర్యాదు చేసినట్లుగా బయటకు వచ్చింది. ఆ కమిటీ రిపోర్ట్ బయటకు వచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ అంశం చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నిన్న మొన్న ఓ వార్త చూస్తున్నాం. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తన దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని వేధిస్తున్నాడు అనే వార్త. తన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపైన ఆయన అత్యాచారం చేశాడు అంటూ ఆరోపిస్తూ వచ్చారు. అత్యాచారం పలానా పలానా సందర్భాల్లో నా పైన అత్యాచారం చేశాడు అంటూ చెప్తూ వచ్చారు. ఆ లైంగికంగా వేధింపులకు గురి చేశాడు అనే విషయాన్ని చెప్తూ వచ్చారు. సో తనకి పరిశ్రమలో ఇండ అవకాశాలు రాకుండా చేస్తున్నారు, తనని థ్రెటన్ చేస్తున్నాడు అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆమె ఫిర్యాదు మేరకు ప్రాథమిక విచారణ అనంతరం ఎఫ్ఐఆర్ నమోదు చేసి ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. సో ఆయన జానీ మాస్టర్ జనసేన పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున ప్రచారం చేశారు కాబట్టి జనసేన పార్టీ కూడా ఆయన ఇమీడియట్గా ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత, కేసు నమోదైన తర్వాత పార్టీ నుంచి ఆయన్ను బహిష్కరిస్తున్నట్లుగా ప్రకటించింది. సో తాజాగా ఈ వ్యవహారం అంతా నడుస్తుండగానే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు కూడా ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఎవరైనా ఇటువంటి ఆరోపణలు చేయడం కాకుండా, బయట రకరకాల ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తూ ఆరోపణలు చేయడం కాకుండా, దీనికి సంబంధించి నిజంగానే మీ పైన ఎవరైనా వేధింపులకు పాల్పడితే దానికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వండి అంటూ ఝాన్సీ దామోదర్ ప్రసాద్ గారు లాంటి వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈరోజు మాట్లాడారు. సో ఇప్పటివరకు సినిమా ఇండస్ట్రీలో మహిళలపైన ఈ రకమైన లైంగిక దాడులకు సంబంధించిన అంశంలో కంప్లైంట్ చేసిన తర్వాత ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడానికి సంబంధించిన ప్రొసీజర్ లేదు అన్న విషయాన్ని కూడా చెప్తూ వచ్చారు. ఎవరైనా బయట ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వడం కాకుండా నేరుగా మా దృష్టికి తీసుకురండి అంటూ వాళ్ళు చెప్తూ వచ్చారు. సో వాళ్ళ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన కొద్దిసేపటికే సినీ నటి పూనమ్ కౌర్ మరొక ట్వీట్ చేశారు. ఆమె ట్వీట్ ప్రస్తుతం సంచలనంగా ఉంది. ఆమె ట్వీట్లో చెప్పిన అంశం ఏంటంటే, త్రివిక్రమ్ పైన తాను గతంలో మాకి కంప్లైంట్ చేశారు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి కంప్లైంట్ చేశారు, కానీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఈ ఫిర్యాదుని పట్టించుకోలేదు అనే విషయాన్ని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పైన కూడా ఆ తరహా ఆరోపణని ఆమె చేస్తున్నారు. సో మా గనక నేను త్రివిక్రమ్ పైన కంప్లైంట్ చేసిన సందర్భంగానే ఈ కంప్లైంట్ని విచారించి ఉన్నట్లయితే ఈరోజు సినిమా పరిశ్రమలో ఈ తరహా నాలాగా మరికొంతమంది ఇబ్బందులు పడే పరిస్థితి ఉండేది కాదు, నాలాగా మరికొంతమంది లైంగిక వేధింపులకు గురయ్యే పరిస్థితి ఉండేది కాదు. ఆ రోజు మా త్రివిక్రమ్ను వదిలేయడం కారణంగానే ఈ తరహా ఘటనలు మళ్ళీ పెరుగుతూ వచ్చాయనే విషయాన్ని చెప్తున్నారు. తాను మాకి కంప్లైంట్ చేయడం వల్ల తనకు న్యాయం జరగకపోగా రాజకీయంగా కూడా అనేక రకాల ఇబ్బందుల్ని తాను ఫేస్ చేశాననే విషయాన్ని కూడా ఆమె చెప్తున్నారు. ఇప్పటికైనా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు త్రివిక్రమ్ శ్రీనివాస్ని ఈ విషయానికి సంబంధించి ఈ విషయం పైన ప్రశ్నించాలనే విషయాన్ని కూడా పూనం కౌర్ చెప్తున్నారు. సో ఆయన్ని ప్రశ్నించి నాపై జరిగిన లైంగిక వేధింపులకు సంబంధించిన అంశం పైన ఆయనను విచారణ చేయాలనే విషయాన్ని ఆమె కోరుతున్నారు. సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు నేను కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ వ్యక్తులకు సంబంధించిన పాపులారిటీనో లేకపోతే ఆ వ్యక్తులకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ను దృష్టిలో పెట్టుకునో దాన్ని ఎందుకు పట్టించుకోలేదు అనేది కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. తాజాగా త్రివిక్రమ్ పైన కంప్లైంట్ చేశారంటే ఆమె పవన్ కళ్యాణ్ గారి పైన కూడా గతంలో ఈ తరహా కంప్లైంట్ చేస్తూ వచ్చారు. సో త్రివిక్రమ్ పైన తాజాగా పూనం కౌర్ చేసిన ట్వీట్ని సినిమా ఇండస్ట్రీ ఏ రకంగా చూస్తుంది? మా దీన్ని కన్సిడర్ చేస్తుందా, కంప్లైంట్గా తీసుకుంటుందా, లేకపోతే మళ్ళీ ఫార్మెట్లో మాకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఆ ఫార్మెట్లో కంప్లైంట్ ఇస్తే మాత్రమే చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుందని ఉంటుంది అని చెప్తుందా, చూడాల్సిన అవసరం ఉంది. మొత్తంగా మలయాళ ఇండస్ట్రీలో మొదలైన ఈ లైంగిక వేధింపుల ఆరోపణలకు సంబంధించిన ప్రకంపనలు తాజాగా తెలుగు ఇండస్ట్రీని కూడా తాకాయి. తెలుగు ఇండస్ట్రీని తాకుతూ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖుల పేర్లు ఈ ఇండస్ట్రీలో బయటకు వస్తున్న నేపథ్యంలో, నేరుగా ఆ పేర్లను హీరోయిన్లే బయట పెడుతూ ఉన్న నేపథ్యంలో ఫర్దర్గా తెలుగు ఇండస్ట్రీలో దీనికి సంబంధించిన చర్చ మరింత క్రియాశీలంగా ఉండే పరిస్థితి కనపడుతుంది. నిజానికి ఎవరో ఒకరు వచ్చి కంప్లైంట్ ఇస్తే తప్ప ఇక్కడ లైంగిక వేరే ఆరోపణలు లేవు, మీటూ లాంటి పరిస్థితులు ఇక్కడ లేవు అని అనుకోవడానికి లేదు. చాలామంది కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతుంటారు, వాళ్ళ కెరీర్కి భయపడి ఓ రకరకాల ఇబ్బందులు ఉంటాయి, మళ్ళీ భవిష్యత్తులో ఇక్కడ ఈ ఈ ఫీల్డ్లో మనం రాణించలేము అనే ఆలోచనతో చాలామంది కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఈ ఈ మీటు తరహా వాతావరణము, లైంగిక వేధింపులు కేవలం సినిమా ఇండస్ట్రీకి మాత్రమే పరిమితమైనవి కాదు. నిజానికి సమాజంలో రకరకాల ఇండస్ట్రీలో రకరకాల వర్క్ ప్లేసెస్లో ఈ తరహా ఈ తరహా వేధింపులు ఉంటూ ఉన్నాయి. కానీ సినిమా ఇండస్ట్రీ ఒక గ్లామర్ ఫీల్డ్ కాబట్టి కేవలం గ్లామర్ని బేస్ చేసుకుని అక్కడ పర్టికులర్గా మహిళలకు అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి సో దాన్ని అడ్డం పెట్టుకుని చాలామంది అక్కడ మహిళలపైన వేధింపులకి పాల్పడుతున్నారు అనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇప్పటివరకు ఫిర్యాదు రాలేదు కాబట్టి అంత ప్రశాంతంగా ఉంది అని అనుకోవడానికి లేదు. ఇప్పుడు ఫిర్యాదు వచ్చింది, ఫిర్యాదు వచ్చింది కాబట్టి సినిమా ఇండస్ట్రీ దీనిపై ఏ రకంగా రియాక్ట్ అవుతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.